నమస్తే అండి అందరికీ, welcome to V H R Telugu vlogs. ఇవాల్టి వీడియో వచ్చేసి కుండ చికెన్ biryani అండి. మనం ఇంట్లోనే సింపుల్గా ఎంతో రుచిగా చేసుకునే కుండ biryani. దానికోసం మనం ముందుగా నేనైతే కనుక కుండను డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టకుండా ఫస్ట్ నీళ్ళతోటి మొత్తం కుండ లోపల బయట వేయించిన వేయకపోయినా బయట కూడా కడిగితే మంచిది. ట్యాప్ కింద ఒకసారి అలా అనేస్తే మంచి నీళ్ళతోటి చాలా మంచిదనమాట. లోపల వాటర్ పోసేసి ఇలా చేత్తో మొత్తం అంతా వాటర్ అంతా తడి అయ్యేలాగా చూసుకొని వాటర్ పడేసి అందులో నేనైతే కనుక biryani కోసం వచ్చేసి నేను ముందుగానే ఒక గిన్నెలో చికెను, సాల్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి నానబెట్టానమాట. ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. వన్ అవర్ కాకపోతే టూ అవర్స్ పెట్టుకున్న చికెన్ అనేది చాలా చాలా బాగుంటుందండి. రెస్టారెంట్లలో అయితే కనుక ఆఫ్టర్నూన్ biryani చేయాలి అంటే మార్నింగ్ లేస్తూనే చక్కగా చికెన్ అన్నీ నానబెట్టి పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటారనమాట. ఆ విధంగా చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. నాకైతే దమ్ biryani అంతగా నచ్చదు, చికెన్ ముక్క అనేది రుచిగా అనిపించదు కొంచెం. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు చూసినా కానీ గిన్నెలో అయినా సరే, కుక్కర్లో అయినా సరే, ఇలా కుండలో అయినా సరే నేను ఇదే విధంగా చేసుకుంటూ ఉంటాను. చికెన్ అనేది చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఆ చికెన్ని కుండలో వేసి కొంచెం మీకు కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు. అది పక్కన ఉడుకుతూ ఉందన్నమాట. అది ఉడికేలోగా మనం పక్కన ఒక ప్యాన్ తీసుకొని అందులో బిర్యానీకి కావాల్సిన చెక్క, లవంగ, సాజీరా, మీకు ఇలాచి, biryani ఆకు ఇవన్నీ వేసి కాసేపు వేగనిచ్చి అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. మీకు బిర్యానీకి సంబంధించి ఇంకా ఏమైనా ఉంటే కనుక జాజికాయ ఇవి కూడా అన్నీ వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఉన్నవి మాత్రమే వేస్తున్నాను. ఇవన్నీ వేసి కాసేపు వేయించి అందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, ఎందుకంటే చికెన్లో ఆల్రెడీ పసుపు వేసాను కాబట్టి కొంచెం పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చికెన్లో కొద్దిగా ఉంది కాబట్టి ఇక్కడ ఎక్కువ వేయట్లేదు, నేను తక్కువగానే వేస్తున్నాను. ఇవన్నీ వేసి ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ వేగేలోగా నేను ముందుగానే ఒక గ్లాస్ బియ్యాన్ని ఎంత వాటర్ కావాలో అంత వాటర్లో నానబెట్టి పెట్టాను అనమాట. ఇప్పుడైతే ఆ వాటర్ని వేరు చేసి బియ్యాన్ని సపరేట్ చేశాను. ఆ వాటర్ని అయితే పక్కన వేరే స్టవ్ మీద పెట్టి ఉడికిస్తున్నాను అనమాట. ఆ నీళ్ళు ఆల్రెడీ ఉడికిన వాటర్ వేస్తే మనకు రైస్ అనేది చాలా పొడి పొడిగా అవుతుంది, అంతేకాక తొందరగా అవుతుంది. వాటర్ వచ్చేసి ఒక స్టవ్ మీద పెట్టేశాను. అలాగే బియ్యం తీసుకొని ఈ ఆనియన్స్లో వేసి కాసేపు వేయించాను అనమాట. కాసేపు వేయించుకుంటే కనుక రైస్ కూడా చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఇంకా అంతలోగా మనకైతే ఇక్కడైతే చికెన్ అయితే ఆల్రెడీ ఉడికిపోయింది చూసారా. ఇప్పుడు ఇందులో నేను ఇంతవరకు ధనియాల పొడి, కారపొడి చికెన్లో అయితే వేయలేదు కదా, ఇప్పుడు ధనియాల పొడి, కారపొడి కూడా వేస్తున్నాను. మీకు ఇష్టమైతే కనుక చికెన్ మసాలా, గరం మసాలా, biryani మసాలా ఏముంటే అవి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఓన్లీ ధనియాల పొడి, అలాగే కారపొడి, అలాగే కొద్దిగా చికెన్ మసాలా అనేది వేస్తున్నాను. ఎందుకంటే చికెన్ biryani అంటే కొంచెం ఆ మాత్రం రావాలి కదా.
అవన్నీ వేసి ఒకసారి కలిపేసి అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర, పుదీనా అనమాట, అది కూడా వేసి కాసేపు వేయించేసాను. ఇప్పుడు చూసారు కదా, చికెన్లో అనేది వాటర్ అనేది మరీ ఎక్కువగా లేదు, అలాగని లేకుండా లేదు. మసాలా అనేది చక్కగా ఆ ముక్కలకైతే బాగా పట్టి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో ఈ చికెన్లో మనం ఆల్రెడీ చూసారా, నేనైతే పక్కనైతే వాటర్ని ఉడికిస్తున్నాను. అలాగే ఇంకొక పెనంలో వచ్చేసి ఆనియన్స్ బియ్యం వేసి వేయించి పెట్టాను కదా, అవి ఆ బియ్యం తీసుకొచ్చి ఈ చికెన్లో వేసి చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల చికెన్ కూడా బియ్యము అన్నీ చక్కగా కలిసిపోతాయి. నాకైతే ఇదే విధంగా ఇష్టమండి. దమ్ బిర్యానీ అంటే సపరేట్ అయిపోతుంది అనేది నేను ఇష్టపడే వాళ్ళు చాలామంది ఇష్టపడుతూ ఉంటారు, కానీ నాకైతే మాత్రం ఈ విధంగా అంటేనే ఇష్టం అన్నమాట. ఒకసారి బియ్యం వేసి బాగా కలిపేసిన తర్వాత అందులో మనం ఆల్రెడీ ఉడికిస్తున్నాం కదా వాటర్ని, ఆ వాటర్ వేసేస్తే చక్కగా ఆ వాటర్ వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేయడం అంతేనండి. కుండ కాబట్టి మరి హైలో హైలో కాకుండా కొంచెం మీడియంలో మంట పెట్టుకొని మూత పెట్టేసి ఉడికించుకుంటే అంతేనండి. చూసారా, చక్కగా ఉడికిపోయింది. స్టవ్ ఆపేసామన్నమాట. స్టవ్ ఆపేసినా కానీ వెంటనే తినకుండా మన కుండలో కాబట్టి వేడి వేడిగా బాగుంటుంది. ఇంకా కొంచెం చక్కగా ఆ వేడికి కుండ అనేది వేడిగా ఉంటుంది కదా, ఆ వేడికి చికెన్ కానీ రైస్ కానీ టేస్ట్ వస్తుంది అనమాట. మసాలా టేస్ట్ అనేది చక్కగా పడుతుందన్నమాట. నేనైతే ఆపేసిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్కి అయితే హాఫ్ అన్ అవర్కి అలా తింటాము. లేదు అర్జెంట్ ఉంది మనకి పని ఉంది అంటే అప్పుడు కూడా తినచ్చు, ఇబ్బంది ఏం లేదు. అప్పటికి ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట. చక్కగా ఆవిరికి అనేది చక్కగా అన్నీ పడతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, అన్నం అనేది చక్కగా మసాలా పట్టిపోయింది, ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ లేదు. అలాగే చికెన్ ముక్క చూసారా చక్కగా ఉడికిపోయింది. చికెన్ ముక్క కూడా చాలా రుచిగా ఉంటుంది, చాలా మెత్తగా ఉడికి ఉంటుందన్నమాట. కుండలో చేసుకుంటే కనుక ఏ దాంట్లో చేసుకున్నా ఈ ప్రాసెస్లో చేసుకోండి. చక్కగా నానబెట్టి పక్కన ఉడికించి ఈ విధంగా చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. బిర్యానీని ఎక్కువ మసాలాలు కాకుండా బిర్యానీ రైస్ కాకుండా సింపుల్గా తినాలి, ఇష్టంగా తినాలి అనుకునే వాళ్ళు ఈ విధంగా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మార్నింగు చికెన్ కర్రీ పూరి చేసుకున్నాము. ఆ చికెన్ కర్రీ ఉందన్నమాట, కానీ ఈ రైస్లోకి తినాలనిపించట్లేదు. ఎందుకంటే రైస్లోకి చక్కగా ఉప్పు కారం మసాలా అన్నీ ఉంటాయి కాబట్టి ఇంకేం వద్దనిపిస్తుంది. చికెన్ ముక్కలు ఉన్నాయి, మనం ఇంట్లో చేసుకున్న బిర్యానీ కాబట్టి కొన్ని ముక్కలు ఎక్కువగానే వేసుకుంటాం. దానికి తగ్గట్టు చూసారు కదా కీరా, ఆనియన్స్, ఇంకేం కావాలి చెప్పండి. హ్యాపీగా తినేయచ్చు. కావాలంటే మీకు ఇష్టమైతే పెరుగు పచ్చడి వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కన్నా ఆనియన్స్ కీరా పెట్టుకొని అయితే తింటున్నాను. చాలా చాలా బాగుందండి. ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి మీరు బిర్యానీ చేసిన తర్వాత.
ఇక్కడ చూస్తున్నారు కదా, బిర్యానీ అది చక్కగా పొడి పొడిగా ఉంది. అలాగే రైస్ అయితే చక్కగా మెత్తగా ఉడికిందనమాట. పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ చక్కగా తినచ్చు. బిర్యానీ తింటే గొంతు పట్టేసుకుంటుంది, కడుపులో మంట వస్తుంది అంటారు కదా. మనం ఇంట్లో ఈ విధంగా చేసుకుంటే గొంతు పట్టేసుకోవడము ఉండదు, చాలా మెత్తగా ఉంటుంది బిర్యానీ. అలాగే ఎటువంటి ఎక్కువ మసాలాలు వేయలేదు కాబట్టి సింపుల్గా తినేయచ్చు అనమాట. నేను చేసిన ఈ చికెన్ కుండ బిర్యానీ మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all. Thank you for watching this video.